Hello, good evening. Welcome to ARS News Channel.
భారత్-పాక్ యుద్ధం టెన్షన్. కనిపించకుండా పోయిన పాక్ ఆర్మీ చీఫ్ పారిపోయారా? గత కొన్ని రోజులుగా భారత్, Pakistan దేశాల మధ్య యుద్ధ భయాలు నెలకొన్నాయి. ఇలాంటి కీలక సమయంలో పాక్ ఆర్మీ చీఫ్ కనిపించకపోవడం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారి తీస్తోంది. భారత్తో యుద్ధం అనగానే భయపడి పాక్ ఆర్మీ చీఫ్ పారిపోయారని కొన్ని వార్తలు వస్తున్నాయి. మరికొందరు ఆయన దాక్కున్నారని చెబుతున్నారు. ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులను పాక్ నుంచి పంపించేశారనే వార్తలు వచ్చాయి. అయితే ఈ వాదనలను మాత్రం పాక్ సర్కార్ కొట్టిపారేసింది. భారత్ పాక్ మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే సరిహద్దుల్లో హై అలర్ట్ విధించారు. భారత్, పాక్ దేశాలు సరిహద్దుల్లోకి ఆయుధాలు, సైన్యాన్ని, ఇతర యుద్ధ సామాగ్రిని తరలిస్తున్నాయనే వార్తలు వస్తున్నాయి. ఇక సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన పాక్ సరిహద్దుల్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ కాల్పులతో కవ్విస్తోంది. ఈ పరిణామాలు మొత్తం యుద్ధం రాకకు సూచనలుగా కనిపిస్తున్నాయి. దీంతో రెండు దేశాల మధ్య ఏ క్షణం ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయోననే ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి సమయంలో Pakistan సైన్యాధిపతి జనరల్ సయ్యద్ అసిం మునీర్ కనిపించడం లేదు అనే వార్తలు వైరల్ కావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ పట్ల భారత్ కఠిన వైఖరి అవలంబిస్తోంది. ఈ నేపథ్యంలోనే Pakistan army chief general Syed Asim Munir ఎక్కడ ఉన్నారనే విషయం ప్రశ్నార్థకంగా మారింది. అసిం మునీర్ కనిపించడం లేదు అని పలు నివేదికలు పేర్కొనగా, మరికొన్ని నివేదికలు మాత్రం ఆయన రావల్పిండిలో దాక్కున్నారని తెలిపాయి. బైసరన్ లోయలో జరిగిన మారణ హోమం తర్వాత భారత్లో వెల్లువెత్తుతున్న డిమాండ్ల నేపథ్యంలో అసిం మునీర్ ఆచూకీ తెలియడం లేదంటూ వస్తున్న వార్తలు తీవ్ర ప్రాధాన్యం సంతరించుకున్నాయి. తమ గడ్డపై ఆశ్రయం పొందుతున్న ఉగ్రవాద సంస్థ మరోసారి భారత్ను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడంతో ప్రపంచ దేశాల ముందు మరోసారి Pakistan ఇరుకున పడింది.